ఇలా దుంపలు తెగ ఈ ఎండాకాలంలో పెళ్ళిళ్ళు ఏంటో. ఎన్ని కూలర్లు పెడితే మాత్రం ఏంటి, ఈ వేడికి తట్టుకోవడం ఏమన్నా సామాన్యమా ఏంటి? గట్టిగా తుడుచుకుంటే మేకప్ కూడా పోతుంది ఇప్పుడు ఎలా. పైగా నవ్వి సావాలి, ఎవరు కనబడినా హాయ్ హాయ్ హలో హలో అని చెప్పి సావాలి, లేకపోతే మళ్ళీ తప్పుగా అనుకుంటారు. ఏంటో ఏమో, ఇంత వేడిలో కూడా పట్టు చీరలు నగలు ఇవన్నీ వేసుకోవాలి. మళ్ళీ వేసుకోపోతే ఏమైంది వదినా, ఆరోగ్యం బాగాలేదా, లేకపోతే నగలు ఎక్కడన్నా తాకట్టు పెట్టారా అని అడుగుతారు. వీళ్ళ మొహాలు మండ. ఈ వేడికి ఊపిరి ఆగేలా ఉంది. అమ్మో అయ్యో, ఆడెట్లా నవ్వుతున్నాడో, ఆ అమ్మాయి ఎట్లా నవ్వుతుందో, ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎట్లా నవ్వుతున్నారో, ఆడు నవ్వుకుంటూ ఎట్లా తాళి కడుతున్నాడో. వామ్మో అయ్యో, రాకపోతే ఓ గోలా, ఏంటో మా పెళ్ళిళ్ళకి మాత్రం రారు అని చెప్పి మళ్ళీ మూతులు తిప్పుతారు, ముక్కులు తిప్పుతారు, అదో బాధ. పోనీ వచ్చాం కదా టకటకా పెళ్ళి చూసుకొని అక్షింతలేసి వెళ్ళిపోదామా అంటే ఆ మటన్ వాసన చికెన్ వాసన ఒకటి. ఈ వేళ్ళలో ఆ మటను చికెను తినలేమాయే, తినకుండా వెళ్తే పెళ్ళికి వచ్చిన తృప్తే ఉండదాయే. వదినా వచ్చావా, రా రా కూర్చోరా కూర్చోరా, పక్కనే కూర్చో. బాగున్నావా వదినా?
బాగున్నాను కానీ బాగా లేట్ అయిపోయిందా?
ఏ లేదా వదినా, సరిగ్గా సమయానికే వచ్చావు, మేమే ముందొచ్చాం, గంట నుండి సింగారిస్తూనే ఉన్నారు.
బయటేంటి అందరూ గుసగుసలాడుతున్నారు?
తెలీదా, వెళ్ళిపోయిందంట. కాదు కాదు లేచిపోయిందంట. వెళ్ళి దాన్ని తీసుకొచ్చారు, మళ్ళీ వాడితోనే పెళ్లి చేస్తున్నారు. ఆ తెలీదా నీకు?
అయ్యో నాకు తెలీదే.
ఓ పెద్ద గొప్పలు పోతారుగా. పోయిన సంవత్సరం మా వాడి పెళ్ళైందిగా, పాపం మా వాడేదో తమిళమ్మాయిని చూసి ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడుగా. అంతే, పెళ్ళికొచ్చి ఎంత గొడవ చేశారు తెలుసా? మనము మనం ఒకటే కుటుంబం, మీ వాడికి అలా ఇష్టపడింది కదా అని వేరే కాస్ట్ అమ్మాయిని తీసుకొచ్చి చేశారు. రేపు పొద్దున మా పిల్లలకి ఎలా సంబంధాలు వస్తాయి, ఎటువంటివి వస్తాయి, మా పిల్లలకి ఎంత ఇబ్బంది అవుతుంది అని ఆ మాత్రం ఆలోచించక్కర్లేదా అని మమ్మల్ని నానా మాటలన్నారు వదిన. ఏం చేయాలో అర్థం కాలేదు ఆ సమయంలో. ఏం మాట్లాడతాం చెప్పు. ఇప్పుడు హాయిగా కూతురే పెట్టింది గడ్డి. ఇప్పుడు ఏ రైలు కింద పెడతారో తల మొగుడు పిల్లలు వెళ్ళి అడగాలి. పెళ్ళయ్యాక భోజనాలకు అందరినీ పిలుస్తుంటే ఇన్ని బోలెడు మాటలు అన్నారంట వదిన. మీ కోడలు ఏ క్యాస్టు, మీ కోడలు ఏ కాస్ట్ అని గుచ్చి గుచ్చి అడిగారంట. పాపం ఈయన ఏమీ చెప్పలేక చాలా బాధపడ్డారులే నా దగ్గర. ఇప్పుడు అడగాలి అల్లుడే క్యాస్టు అల్లుడే క్యాస్టు అని, అప్పుడు తెలుస్తుంది. పక్క వాళ్ళని అనడం ఏంది వదిన, చాలా బాగా అంటారు. కానీ కూతురు మంచిగా దేంతో కొట్టాలో దాంతో కొట్టింది. ఇప్పుడు నోరు మూసుకొని చూడు ఎలా తిరుగుతుందో. కుండల నీళ్లు ఇంట్లో ఉన్న అందరు తాగుతారు. అదే ఈ కుండల కొన్ని నీళ్లు నింపండ్రా అంటే మాత్రం నా నెత్తి మీద బండ ఎత్తేస్తారు.